త్వరలో బుధ రాహు సంయోగం. ఈ మూడు రాశుల వారు పట్టిందల్లా బంగారమే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే 2025 ఫిబ్రవరి 27 ఉదయం 11:46 Meena Rasi లో అడుగు పెట్టనున్నాడు. Meena Rasi లో బుధుడు సంచారం వల్ల బుధుడు రాహువు కలయిక ఏర్పడుతుంది. దీనివల్ల Vrushaba Rasi వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆకస్మిక ధన అవకాశాలు ఉన్నాయి. పాత పెట్టుబడి నుంచి కొంత ప్రయోజనం పొందుతారు. ఇంకా వృత్తిలో పురోగతి ఉంటుంది. అంతేకాదు ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలించి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. అలాగే Tula Rasi. ఈ రాశి వారికి బుధుడు రాహువుల సంయోగం వల్ల ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఏదైనా చట్టపరమైన విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సమయంలో విజయం పొందవచ్చు. ఇంకా Vrishchika Rasi. ఈ రాశి వారికి చెందిన వ్యక్తులు లాటరీ, షేర్లలో అపారమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కొత్త ఆదాయ వనరుల మార్గాలు తెరుచుకుంటాయి. దాంపత్య సంతోషానికి ఈ కలయిక ప్రత్యేకంగా ఉంటుంది. వీరి జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తుంది.